వామో! నిమ్మకాయ ప్రయోజనాలు, ఉపయోగాలు ఇన్నా. నిమ్మకాయ రూటేసి కుటుంబానికి చెందిన మంచి పండు. నిమ్మకాయ యొక్క పుల్లని మరియు తాజా రుచి గురించి తెలియని ఇల్లు ఉండదు. నిజానికి నిమ్మ యొక్క రుచి నాలుకపై రుచి మొగ్గల మీద నుంచి త్వరగా విడిచిపోదు. నిమ్మకాయను వంటల్లో ప్రత్యేకమైన రుచి మరియు వాసనకు మాత్రమే కాకుండా ఆయుర్వేద మరియు సాంప్రదాయ వైద్యంలో అనేక రకాలుగా ఉపయోగిస్తారు. నిమ్మకాయ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఒక అద్భుతమైన పండు. ముఖ్యంగా ఇది విటమిన్ సి యొక్క ఒక ఉత్తమ మూలం. నిమ్మకాయ యొక్క క్రమమైన వినియోగం శరీరానికి ముఖ్యమైన యాంటీఆక్సిడెంట్లతో మాత్రమే అందించక విటమిన్ సి లోపం వల్ల వచ్చే స్కర్వీ వ్యాధిని కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గడానికి సాధారణంగా తేనె మరియు గోరువెచ్చని నీటిలో నిమ్మకాయను కలుపుకొని బరువు తగ్గుదల కోసం ఉపయోగిస్తారు, ఎందుకంటే శరీరంలో అధిక కొవ్వులని తొలగిస్తుంది. అయితే ఖచ్చితమైన జీవక్రియ మరియు ప్రభావం పూర్తిగా తెలియదు. రోగనిరోధకత కోసం ఇమ్యూనోమోడ్యులేటరీ చర్యలు కలిగ ఉన్న విటమిన్ సి యొక్క ఉత్తమ వనరులలో నిమ్మకాయ ఒకటి. దగ్గు మరియు జలుబు వంటి సమస్యల ఉపశమనంలో నిమ్మకాయ సహాయం చేస్తుంది మరియు అంటువ్యాధులు నుండి రక్షించే ఒక యాంటీబయాటిక్గా అది పనిచేస్తుంది. చర్మం మరియు జుట్టు కోసం యాంటీఆక్సిడెంట్గా నిమ్మకాయలోని విటమిన్ సి ఒక అద్భుతమైన యాంటీఆక్సిడెంట్గా కూడా పనిచేసి చర్మం మరియు జుట్టు కోసం అనేక ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఆక్సీకరణ నష్టాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా అది వృద్ధాప్య లక్షణాలను తొలగిస్తుంది మరియు మచ్చలు మరియు పిగ్మెంటేషన్ కోసం సమర్థవంతమైన పరిష్కారం. రక్తహీనత కోసం నిమ్మకాయ విటమిన్ సి యొక్క గొప్ప మూలం అయినందున ఇది ఆహారంలోని నుండి ఇనుము శోషణకు సహాయపడుతుంది, తద్వారా రక్తహీనత నివారిస్తుంది. గుండె, కాలేయం మరియు మూత్రపిండాల కోసం ఒక యాంటీఆక్సిడెంట్గా ఇది రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ తగ్గించడం ద్వారా ఈ అవయవాల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, కాలేయ గాయాలు మరియు మూత్రపిండాలు రాళ్లు నివారిస్తుంది.